Siddipet జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని పలు వార్డుల్లో నిర్వహించిన ప్రజా పాలన వార్డు సభలు రసభాసగా మారాయి. పట్టణంలోని 1వ వార్డులో ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులలో పేర్లు రాలేదని కొంతమంది వార్డు ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. ఒకే కుటుంబంలో ఇద్దరికి, స్థానికంగా లేనివారికి ఇందిరమ్మ ఇండ్లు కేటాయించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో అక్కడే ఉన్న బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మధ్య కాసేపు వాగ్వాదం జరిగింది. గతంలో డబుల్ బెడ్ రూమ్ ఇండ్లు ఎంతమందికి ఇచ్చారని కాంగ్రెస్ శ్రేణులు నిలదీయడంతో, రాజకీయాలు వద్దని అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని బీఆర్ఎస్ శ్రేణులు వాగ్వాదానికి దిగారు. ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులలో పేర్లు రానివారు వార్డు సభలో దరఖాస్తు ఇవ్వాలని మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్ సద్ది చెప్పడంతో గొడవ సద్దుమణిగింది. ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో అర్హులైన వారి పేర్లను కమిషనర్ చదివి వినిపించారు. సర్వేలో వచ్చిన వారి పేర్లు ఫైనల్ కాదని, అందులో కూడా అర్హులను గుర్తించిన తర్వాతే ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని కమిషనర్ తెలిపారు.
వర్షాకాలంలో నీళ్ళు పోసుకుంటున్నాం మేము.
రకాలుగా వస్తే డబుల్ బెడ్రూమ్ వచ్చిన కూడా వచ్చినాయి. ఆ డబ్బులు వచ్చిన వాళ్ళకి అమ్ముకుంటారు. అట్లా మంచిగా ఉంటాయి. అందరూ ప్రతి ఒక్కరు ఇంటికి వచ్చి ఇంటికాడ ఏం లేని వాళ్ళకు అక్కడనే ఓకే చేయండి. ఇందిరమ్మ ఇల్లు అనేది ఇట్లా ఇక్కడ పడితే అక్కడ ఓకే చేస్తారు కాదు సార్.
ఇంటికి వచ్చి వాని ఇల్లు ఏం లేదని చూసినాకనే చూసినాకనే రాసి వానికి ఏమున్నది ఏం లేదు చూసినాకనే రాసి
ఇంటికి వచ్చి ఇంటికాడ ఏమున్నది చూసి అక్కడనే వాడి పేపర్లో ఏమన్నా ఉంటాయి. అంతేగాని ఇక్కడ కాదని అక్కడికి పోయి అర్థం ఉండదు సార్. దానిలో ఎంక్వైరీకి వచ్చింది లేదా ఓకే చేయండి, ఓకే చేయండి. తర్వాత రోజు కాదు, అట్లయితే బరాబర్ ఉంటుంది.
ఎంక్వైరీకి వచ్చినాక ఇవి కాదు మాకు ఇచ్చేటి అనుకుంటున్నాం.
ఇక్కడ లోకలు లోకలు ఇంతమంది వచ్చినాక అసలు అర్హులే కదా, ఎట్లా వస్తారు సార్ అది?
మా ఇంటికి వచ్చి ఎంక్వైరీకి వచ్చినాకనే ఇయ్యి, లేకపోతే లేదు. సారు ఎన్ని రోజులు
ఇల్లు వచ్చినట్టు కాదు. ఇది ఒక ఆటో. ఇల్లు ఎవరైనా లేకపోతే
<laughs> అది వెంకట, అది మంచి క్వశ్చన్. అది బాగా లేట్ చేసింది. ఇప్పుడు తీర్మానం చేయమని, ఇప్పుడు రాసేమని, ఇప్పుడు రాసేమని.
ఫైనల్ కాదు.
రాసేమని అది.
ఇల్లు వచ్చిన కాదు.
అది కాదు కదా.
ఇళ్ళకు సంబంధించి సర్వే చేసినప్పుడు ఎవరికైతే పక్కా ఇల్లు లేదో, పక్కా ఇల్లు లేకుండా సైట్ ఉన్న వాళ్ళు, జాగా ఉన్న వాళ్ళ జాబితా ఇది. ఇది చదివి వినిపిస్తే చూడండి. షేక్ మొలానా బి.
కట్టుకోండి. అయ్యో, ఇది మీ మున్సిపల్, మీరు ఎంప్లాయీగా మీరు రాజకీయాలు మాట్లాడద్దు.
మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం అంటే నేను మాట్లాడినా.
అరే మీరు సంబంధం లేదు.
అంటారు సార్, అది కామన్ అంటారు. అది గత ప్రభుత్వం. మీరు ఎలివేషన్ చేయాలి.
అరే మీకు రాజకీయాలతో సంబంధం లేదు.
ఎందుకన్నారు? వాళ్ళు అడగరా? కాంగ్రెస్
అరే మీకు రాజకీయాలతో
పట్టించుకునే విషయాల గురించి
వాళ్ళు అడగరా? టీఆర్ఎస్ ఏం చేసింది?
సంబంధం లేదు.
టీఆర్ఎస్
అరే మీరెవరండి రాజకీయాలు మాట్లాడడానికి?
గ్రామ సభ దేని గురించి ఈడ?
మీరు రాజకీయ నాయకులా?
గ్రామ సభ దేని గురించి?
మీరు రాజకీయ నాయకులా?
ఈ విషయాలు ప్రజా
గ్రామ సభ దేని గురించి?
అరే అడుగుతాను సార్, నువ్వు జవాబు చెప్పాలి కానీ రాజకీయాలు మాట్లాడతా అంటే
సమస్యల గురించి మాట్లాడాలి కదా.
చర్చ వేరే దానికి తాగుపోతుంది కదా.
మీకు సంబంధం. మీరు రాజకీయ నాయకులు అని చెప్పండి.
మరి మాట్లాడుకోవాలి.
మీరు రాజకీయ నాయకులా?
మీరు అంటే గ్రామ సభ అంటే ప్రజల గురించి మాట్లాడితే వేరే మాట్లాడతారు.
చెప్పండి చెప్పండి. ఓకే
మీరు పోనీ మిమ్మల్ని ఏది అడగం మేము.
ఓకే డన్ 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 ఒకసారి.
నేను ఒకటే చెప్తున్నా, ఏది అడగం. మీరు.